మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి, కొందరు, అందరూ కాదు, కొందరు సనిగారు, కొందరు గొనిగారు, కొందరు నోరు జారారు, కొందరు తొందరపడ్డారు.
వారిలో కొందరు
అందుకనే ఒకడు ఆలోచన లేకుండా ఉండటం మంచిది కాదు. తొందరపడువాడు దారి తప్పునని లేఖనము రాయబడినది. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 2వ వచనములో ఆ వాక్యం ఉంటుంది. ఈ సనిగిన వాళ్ళు ఎవరికి దొరికిపోయారు అంటే సంహారకునికి దొరికిపోయారు. ఎవరికి సంహారకుడు అంటే ఈ లోకపరంగా అందరూ అనుకునేది ఏమిటంటే అక్కడ నరకలోకము నుండి వచ్చిన వ్యక్తి అని, యముని దగ్గర నుండి వచ్చిన నరకలోక శక్తులు అంటారు వాళ్ళు. ప్రియమైన దేవుడు అంటే ఈ దూత చంపడానికి మాత్రమే పని చేస్తాడు. ఎవరు చనిపోవాలనో వారు తీసుకుపోవడానికి వస్తుంది ఈ దూత. ఈ దూత ప్రియమైన దేవుని బిడ్డలారా ఐగుప్తులోనికి వచ్చేసాడు. ఐగుప్తులోనికి వచ్చినప్పుడు అక్కడ నిర్గమకాండము 12వ అధ్యాయము 21 నుండి 23 వరకు చదువుకుందాం.
కాబట్టి మోషే ఇశ్రాయేలీయుల పెద్దలనందరినీ
ఇశ్రాయేలీయుల పెద్దలందరినీ పిలిచి వారితో ఇట్లనెను, మీరు మీ కుటుంబముల చొప్పున
పిలిచి వారితో ఇట్లనెను, మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లను
మందలో నుండి
తీసుకొని పస్కా పశువును వధించుడి.
పస్కా పశువును వధించుడి, మరియు ఇస్సోపు కొంచెము తీసుకొని
మరియు హిస్సోపు కొంచెము తీసుకొని పళ్ళెములోనున్న
పల్లెములో
రక్తములో దాన్ని
పల్లెములో ఉన్న రక్తములో
ముంచి ద్వారబంధముకు
దాన్ని ముంచి ఆ ద్వారబంధములకు పైన కిందికి
పై కమ్మికిని రెండు కమ్ముల నిలువు
2 కమ్మీల నిలువు పల్లెములోని రక్తముతో
పళ్ళెంలోని రక్తమును తాకింపవలెను. తర్వాత మీలో ఎవరును ఉదయం వరకు తన ఇంటి ద్వారము నుండి బయలు వెళ్ళకూడదు.
తర్వాత మీలో ఎవరును ఉదయం వరకు
యెహోవా ఐగుప్తులను హతము చేయుటకు
దేవుడు ఐగుప్తీయులను అంటే శత్రువులను, ఇశ్రాయేలీయులు అంటే దేవుని ప్రజలు, ఐగుప్తీయులు అంటే అన్యజనులు. దేవుని ప్రజల మీదకి వ్యతిరేకంగా లేచిన ఈ అన్య జనాంగం, సైతాను యొక్క జనాంగం,
హతము చేయుటకు దేశ చేయుచు,
దేశ సంచారము చేయుచు, ద్వారబంధములను
ద్వారబంధముకు పై కమ్మ మీదను, రెండు నిలువు కమ్ముల మీదను,
పై కమ్మముల మీదను నిలువు కమ్ముల మీదను ఉన్న రక్తమును చూసి
ఉన్న రక్తమును చూచి, యెహోవా ఆ తలుపును దాటిపోవును.
యెహోవా
ఆ తలుపును దాటిపోవును. మిమ్ము హతము చేయుటకు మీ ఇంట్లోనికి సంహారకునికి
మీ ఇంట్లోనికి సంహారకుడు
చొరనీయడు.
చోరనీయడు, జొరబడనీయడు. హల్లెలూయా చెప్తా. దేవుడైన యెహోవా ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు విడిపించడానికి, ఫరో యొక్క కన్ను తెరిపించడానికి ఆ రోజున మొదట పుట్టిన కానుపు పిల్లలందరినీ కూడా చంపేస్తానని మాటిచ్చిన తర్వాత అతడు మాటి మాటికి కఠినుడై కొంచెం సేపు ఏమో దేవుని మాటింటుడు, మరి కొంచెం సేపు ఏమో దేవుని మాటింటలేడు. అటువంటి సమయంలో దేవుడు యొక్క ఒక నియమాన్ని పెట్టాడు ఇజ్రాయెల్ ప్రజలకు. ఐగుప్తుల్లో ఉంటే మీరు చేస్తే వాళ్ళు కూడా చేస్తారు, వాళ్ళని బట్టి మమ్మల్ని కూడా కాపాడుతాడని ఈ ఐగుప్తీయులు దేవునికి వ్యతిరేకంగా లేస్తున్నారు. అటువంటప్పుడు దేవుడు మోషేతో చెప్పాడు, అక్కడ ఇజ్రాయేల్ సమాజ పెద్దలందరినీ పిలిపించి, మీరందరూ మందలోనికి వెళ్ళి ఒక గొర్రె పిల్లని తీసుకోండి, రేపు పాస్కా దినాన్ని ఏర్పాటు చేయండి, గొర్రె పిల్లని వధించండి, ఆ రక్తాన్ని ఒక పళ్ళెంలో పోయండి, ఇస్సోపు యొక్క కుంచె ఒక మొక్క తీసుకోండి. ఇస్సోపు యొక్క మొక్క, ఇస్సోపు అంటే పరిశుద్ధత, విలువ కలిగిందని అంటది. అయితే ఆ ఇస్సోపు కుంచెతో ఆ పల్లెములో ఉన్న రక్తమును తీసుకొని ఇజ్రాయేలులో మీ ఇళ్లలో ఉన్న ప్రతి ద్వారాన్ని గనవకు, అడ్డ కమ్మికి, నిలువు కమ్మికి ఈ రక్తాన్ని మీరు తాకించండి. తాకించినప్పుడు దేవుడైన యెహోవా ఈ దేశ సంచారం ఇజ్రాయేల్ దేశంలో ఉన్న వాళ్ళందరిలో ప్రాణ నష్టము కలిగించబోతుండగా ఈ రాత్రి నుంచి ఉదయం వరకు ఎవ్వరు కూడా మీ ఇంటిలో నుంచి బయటికి రావద్దు. అప్పుడు దేవుడైన యెహోవా మీ ఇంటిని దాటిపోతాడు. సంహారకుడు, మనుషులను చంపే దూత, మనుషులను చంపే నాశన పుత్రుడు మీ ఇంటిలోనికి జ్వరపడడు. దేవుడైన యెహోవా ఆ ఇంటికి గనవలకు, అడ్డ కమ్మీలకు, నిలువు కమ్మీలకున్న ఆ రక్తపు గుర్తులను చూసి ఆ సంహారకుణ్ణి మీ ఇంటిలోనికి రానివ్వకుండా, మీ ఇంటిలోనికి జ్వరపడనీయకుండా, మీ ఇంటిలో కానీ మీ పశువులలో కానీ మీ మొదటి కాన్పులు కానీ ఏ ఒక్కరికి కూడా ప్రాణ నష్టం జరగకుండా మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని కాపాడుతాడు.